ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎప్పుడైతే బలంగా ప్రభుత్వానికి నిలబడతారో చక్కటి పరిపాలన జరుగు సాగుద్ది. ఆ వైపుగా అందరి యొక్క కోఆపరేషన్ తీసుకొని దెబ్బతిన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని బాగు చేయటానికి, భావితరాలకు ఒక మంచి సమాజాన్ని, మంచి ఒరవడిని, మంచి సాంప్రదాయాలు, విలువల్ని, సంస్కృతిని అందించే దిశగా ఈ రోజున ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దానికి మేము అందరం కూడా గర్విస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగి మా ప్రభుత్వం రాగానే అన్ని మౌలిక వసతులు, అదేవిధంగా నిరుద్యోగులకు ఉపాధి కల్పించేటువంటి పరిస్థితి, కార్మిక రంగానికి కానీ ఇవన్నీ కూడా చూస్తామని చెప్పాం. ఆ వైపుగా ప్రయాణం చేస్తున్నటువంటి ప్రభుత్వం జరుగుతూ ఉంది. ఇంకా కొద్ది రోజులు పోతే దాని మీద మనం చెప్పగలుగుతాం.
సార్, ఇప్పుడు ఆగస్టు ఇరవై రెండు ఎక్కడ చూసుకున్నా సరే ఒకే ఒక్క పేరు మాత్రం వినపడుతుంది, megastar chiranjeevi గారి బర్త్డే. ఆ రోజున ప్రతి ఏలూరులో కనుక మీరు చూసుకుంటే ఎక్కడ చూసినా మీరు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం, అన్నదాన కార్యక్రమాలు చేయడం, మీ తరపు మీ దగ్గర నుండి మేము చూస్తూ ఉండేవాళ్ళం. రేపు ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు సార్?
రేపు ఆగస్టు ఇరవై రెండు రేపు చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఆఫీస్లోనే కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మెగా అభిమానులు అనేక ప్రాంతాల్లో రక్త శిబిరాలని, అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా పెడతా ఉన్నారు. అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అది నిరంతర ప్రక్రియ.
అవును సార్,
చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు వాళ్ళ సొంత వేడుకలాగానే చేసుకుంటారు.
అవును సార్,
ఇక్కడ చిరంజీవి గారికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆయన ఎక్కడా కూడా వివాదాస్పదంగా ఉండేటువంటి వ్యక్తి కాదు.
అవును సార్,
చిరంజీవి గారు ఎప్పుడూ కూడా ఏంటంటే ఒక సాంప్రదాయాలు, విలువలు, మానవతా విలువల్ని పెంచి మంచి సమాజానికి మంచి అందించాలన్నటువంటి ఆలోచనతోనే చిరంజీవి గారు ఎంతకాలం కూడా ఆయన చేశారు. ఆయన మేము చిరంజీవి గారి అభిమానులం కనుక మరి ఫ్యాన్స్ కూడా, అభిమానులకు కూడా ఒక క్రమశిక్షణ నేర్పుతారు, ఒక మంచి సేవా గుణాన్ని అందిస్తారు. ఆ రకంగా జరుగుతుంది కనుక రేపు ఇరవై రెండు మంచి ఘనంగా చిరంజీవి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు కూడా ఏలూరులో నిర్వహిస్తూ ఉన్నాం. దానికి అభిమానులందరూ కూడా సంసిద్ధమై ఉన్నారు.
అవును
మళ్ళీ ఆగస్టు సెప్టెంబర్ రెండో తారీఖు పవన్ కళ్యాణ్ గారిది జన్మదిన వేడుకలు ఉన్నాయి కనుక దాన్ని కూడా పురస్కరించుకొని అన్ని రకాల సేవా కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొనడం జరుగుతుంది.
అవును సార్. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో megastar chiranjeevi గారు అలాగే కొంతమంది అగ్రనేత హీరోలు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటంటే చిరంజీవి గారితో దండం పెట్టించుకునేలాగా కొన్ని పనులు చేశాడు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అదే చిరంజీవి గారిని కుర్చీలో కూర్చోబెట్టి శాలువ కప్పి సన్మానం చేసి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం ఎలా ఉంది సార్?
అది ఆయన ఔన్నత్యం, అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఔన్నత్యం.
అవును సార్,
అది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళకి ఒక విలువలు తెలుసు కనుక వాళ్ళు ఆయన గౌరవించుకొని తద్వారా కళమ్మ తల్లిని గౌరవించి కళాకారులను గౌరవించి కొత్తగా సినీ ఇండస్ట్రీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లోకి వస్తే ఉపాధి కల్పన జరుగుద్ది, ఇంకా కొద్దిగా ఎక్కువ అభివృద్ధి చెందడానికి ఇన్కమ్ సోర్స్ కూడా పెరుగుద్ది అన్నటువంటి ఆలోచనతో చేస్తున్నారు. ఆయన ఏంటంటే గర్వంతో ఆయన ఎవరు కూడా పదవులు అనేది శాస్త్రం కాదు, ఏ నాయకుడికైనా
అవును
ఈ కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. వారి యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది, అది చిరస్థాయిగా ఉండాలా కొద్ది కాలం ఉండాలా అనేది. అందుకని ఆయన యొక్క మనోభావాలకి ప్రజలు సరైనటువంటి గుణపాఠం చెప్పారు. ఇవాళ చిరంజీవి గారు ఎందుకంటే ఆయన వివాదాస్పరుడు కాదు, ఎందుకంటే అందరినీ గౌరవిస్తూ అందరితో కలివిడిగా ఒక మంచి సాంప్రదాయాలు పాటిస్తూ ఒక మంచి జీవితాన్ని అనుభవించాలన్నటువంటిది, అలాగే రాబోయేటువంటి తరానికి కూడా మంచి స్ఫూర్తిని ఇవ్వాలి తప్పించి చెడు కల్చర్ని ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచన ఆయనకు ఉన్నది. అందుకని ఏంటంటే రేపు రంగరంగ వైభవంగా దేశం అంతా కూడా ఆయన అభిమానులు పండుగ చేసుకుంటారు.
అవును సార్, చివరి ప్రశ్న ఇప్పుడు అని చెప్పి వైసీపీలు కొంతమంది చాలా హల్చల్ చేశారు. ఈరోజు అసెంబ్లీ గేటు కాదు కదా, దాన్ని పట్టుకుని కూడా పట్టుకునేవని చెప్పి మాట్లాడిన ప్రతి ఒక్కరు నోటు మీద వేసుకుని వేలేసుకునేలాగా పరిపాలన చేసి చూపిస్తున్నారు. ఇప్పుడు దాన్ని ఎలా చూడవచ్చు సార్ మనం?
అంటే అది ప్రజలు ఇచ్చిన తీర్పు.
అవును సార్,
ఎవరు కూడా ఇక్కడ ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం.
అవును
ప్రజలు ఏ ప్రజాప్రతినిధి ఏ నాయకుడు ఏం పని చేస్తున్నాడో చూస్తారు, గమనిస్తారు. వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆయుధంతో ఏం చేయాలో చేస్తారు. ఆ రకంగా ఒక మంచి సుపరిపాలన అందిస్తారని కూటమికి అవకాశం ఇచ్చారు. ఆ రకమైనటువంటి పరిపాలన అందిస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా కూడా ఏది కూడా శాస్త్రం కాదు, రాజకీయం అనేది అసలు శాస్త్రం కాదు. కానీ అది వాళ్ళకు ఉన్నటువంటి అవివేకంతో శాస్త్రంగా మేమే ఉంటాం, ఎవరు ఉండరు అన్నటువంటి ఒక ఆలోచనతో మూర్ఖత్వంతో మాట్లాడిన మాటలే తప్పించాయి, జ్ఞానంతో మాట్లాడినటువంటి మాటలు అయితే కావు. అందుకని వారు ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు వాళ్ళు.
అవును.
ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం, ప్రజల తీర్పుని అందరూ గౌరవించవలసిందే. అందుకని ఏంటంటే ఇవాళ మంచి పరిపాలన అందుద్దని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. ఆ ఆకాంక్షకు అనుగుణంగానే ఈ రోజున పరిపాలన కూడా కొనసాగుతూ ఉంది.
చూశారు కదా, ఈ రోజున ఏలూరు సంబంధించినటువంటి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డప్పల గారితో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ మనం చూసాం. సార్, ఈ అవకాశం ఇచ్చిన వందనాలండి.
నమస్తే.
Thank you.